Weight loss వీడియోలో నన్ను చాలామంది మీరు రోటీస్ తింటున్నారు, మనం రైస్ తినకూడదా అని అడిగారండి. సో తినొచ్చండి. వైట్ రైస్ని రీప్లేస్ చేసుకుంటా మీరు brown rice కానీ quinoa rice కానీ ఉంటుంది కదా, అవైతే మనకి మంచిగా బెనిఫిట్ ఉంటుంది వెయిట్ లాస్లో. వైట్ రైస్ ఏంటంటే అది ఫుల్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే మనకి తిన్నా కూడా ఇంకా ఎక్కువ ఆకలేస్తుంది, త్వరగా డైజెస్ట్ అయిపోతుంది అనమాట అది. అండ్ ఇంకా అందులో మనకి ఈ షుగర్ స్పైక్స్ పెంచే గ్లైసమిక్ ఇండెక్స్ అవి కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మీకు brown rice అనుకోండి, అది అన్పాలిష్డ్ కాబట్టి మనకి ఏంటంటే కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటన్నిటి వలన quinoa కానీ brown rice కానీ మనకి weightlossకి చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ brown rice వచ్చేసరికి మనకి two three hours before, quinoa rice అన్నా కూడా త్రీ అవర్స్ బిఫోర్ నానబెట్టుకోవాలండి, లేదా మీరు నైట్ నానబెట్టేసుకున్నా కూడా మంచిది అనమాట. అండ్ మనకి ఇదనే కాదండి, ఏదైనా కూడా వెయిట్ లాస్లో ప్రోటీన్ ఫైబర్ మీరు కరెక్ట్గా తీసుకున్నారంటే మీకు ఆకలి అన్నది చాలా తగ్గుతుందన్నమాట, ఎక్కువ క్వాంటిటీలో తీసుకోలేరు. ఇక్కడ ఏంటంటే మనకి వైట్ రైస్కైనా బ్రౌన్ రైస్కైనా కూడా క్యాలరీస్ అయితే ఉంటాయి, కానీ వైట్ రైస్ మీరు ఎక్కువ క్వాంటిటీలో తినగలుగుతారు, brown rice ఎక్కువ తినలేరండి. సో తినలేకపోవడం వల్ల క్యాలరీ కౌంట్ అన్నది తగ్గుతుంది అనమాట. సో brown rice ఫస్ట్ తిన్నప్పుడు మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఒక టూ త్రీ టైమ్స్ తినేసరికి. తర్వాత ఎక్కువగా కర్రీ కలుపుకొని తినడం కానీ, లేదా కర్డ్ ఎక్కువ వేసుకుని తినడం కానీ, లేదా ఇలాగ అన్ని వెజిటేబుల్స్ వేసుకుని తింటే మీకు మంచిగా బాగుంటుంది. అండ్ అన్ని ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ వెళ్తాయి కాబట్టి మనకి చాలా బెనిఫిషియల్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను వెజిటేబుల్స్ అన్నీ వేసి బ్రౌన్ రైస్తో వెజ్ రైస్ చేసుకుంటున్నానండి. అలాగే మీరు చికెన్తో తినాలనుకుంటే కనుక చికెన్ని కూడా కొంచెం మ్యారినేట్ చేసి పెట్టేసుకుని బ్రౌన్ రైస్తో పాటు పక్కన పెట్టుకుని అది ఇలాగ కుక్కర్లో వేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కరు లేదా కరెంట్ కుక్కర్ ఏదైనా కూడా చేసుకోవచ్చండి. బ్రౌన్ రైస్కి quinoa రైస్కి మనం వన్ is to three రేషియోలో తీసుకుంటే మంచిదన్నమాట, మంచిగా కుక్ అవుతుంది. ఈ brown rice quinoa rice ఏంటంటే మనకి కొంచెం స్లోగా డైజెస్ట్ అవుతుందండి. దీంట్లో ఉండే గ్లైసమిక్ ఇండెక్స్ అది తగ్గుతుంది. సో దానివల్ల మనకి ఏంటంటే షుగర్ అన్నది స్పైక్ అవ్వదు అనమాట. సో మనకి హార్ట్ హెల్త్కి చాలా మంచిది అండ్ మనకి ఓవరాల్ వెయిట్ లాస్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. సో brown rice కానీ quinoa rice కానీ రీప్లేస్ చేసుకోండి వైట్ రైస్ని. ఇక్కడ వెజ్ రైస్లో ఏంటంటే ఒక చిన్న గ్లాస్ రైస్ నానబెట్టేసుకున్నానండి నేను ముందుగానే త్రీ అవర్స్ బిఫోరు. సో అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ అనమాట. So carrot, sweet corn and green peas, potato, కొన్ని రాజ్మాలు సలాడ్ కోసం నానబెట్టుకున్నానండి, అవి కూడా ఇందులో వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కలిపి మనం చిన్నగా ఫ్లేవర్ కోసం ఒక్క దాల్చిన చెక్క, ఒక్క లవంగం, జీలకర్ర డైజెషన్ కోసం వేసుకున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ కానీ గీ గీ కానీ వేసుకొని ఒక్క లవంగం, ఒక్క దాల్చిన చెక్క అండ్ జీలకర్ర వేసుకొని అందులో ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మగ్గిన తర్వాత ఈ వెజిటేబుల్స్ చెప్పాను కదా అవన్నీ కూడా వేసేసుకొని అవి కూడా మగ్గిన తర్వాత అందులో మనం ఇలా water one is to three రేషియోలో వాటర్ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం కొద్దిగా వాటర్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. వేసేసుకుని బాయిల్ అయిన తర్వాత అందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు, ఇంకా కొంచెం కారం వేసుకున్నాను నేను. అవి వేసుకొని బాగా బాయిలింగ్ రావాలండి. బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న brown rice, మీరు క్వినోవా కూడా ఇంతేనండి, ముందుగానే నానబెట్టేసుకొని క్వినోవాని కూడా వేసుకోవచ్చు. సో కరెంట్ కుక్కర్లో అయితే మనకి ఇన్ టైం అయిపోతుంది. సో ప్రెషర్ కుక్కర్లో అయితే మీరు ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ అయితే రానివ్వాలి. అప్పుడు వెజిటేబుల్స్ ఏంటి, రాజ్మా ఏంటి అన్నీ మంచి కుక్ అయిపోతాయి అనమాట. సో ఇలా బాయిలింగ్ వచ్చిన తర్వాత brown rice వేసుకున్నాం కదా, సో వెంటనే కుక్కర్ విజిల్ పెట్టేయకుండా కొంతసేపు అలాగా బాయిల్ అవనివ్వాలండి. సో రైస్ ఉడుకుతుంది కదా, ఆ తర్వాత మనం కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ అయితే తెప్పించుకోవాలి. అండ్ అలాగే మనకి కుక్ అయిన తర్వాత కూడా మీరు ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. కుక్ అయిన తర్వాత కూడా మీరు ఏంటంటే విజిల్ ప్రెషర్ పోయింది కదా అని చెప్పేసి వెంటనే తీసేయకూడదండి, కొంచెంసేపు అలాగే ఉండనివ్వాలి. తర్వాత తీసుకున్నారనుకోండి మీకు మంచిగా సాఫ్ట్గా ఉంటుంది తినడానికి. అది టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. సో మనం ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటున్నాము. అండ్ brown rice తీసుకోవడం వలన మనకి ఏంటంటే ఫైబరు, ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఈ ఫుడ్లో. దాంతోపాటు నేను రైతా చేసుకున్నాను. రైతాతో పెట్టుకుని సలాడ్ కింద ఆనియన్ అండ్ క్యూకంబర్ పెట్టుకున్నానండి. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసేయండి. అండ్ దీంతోపాటు నేను చెప్పే ఇంకొక టమ్మీ ఫిల్లింగ్ ఫుడ్ వచ్చి పాలకూరతో ఆమ్లెట్ అనమాట. ఇప్పుడు ఈ బ్రౌన్ రైస్తో తిన్నది కూడా మనకి ఏంటంటే టమ్మీ చాలా ఫుల్ అవుతుంది. ఇదనే కాదు, ప్రోటీను అండ్ ఫైబరు మంచిగా తీసుకుంటే టమ్మీ ఫిల్లింగ్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా ఎక్కువగా ఆకలి అయితే వేయదు. ఇక్కడ కూడా ఏంటంటే పాలకూర ఆమ్లెట్ కదా, సో ఒక కట్ట పాలకూర మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మీరు నెయ్యి కానీ లేదా కొంచెం ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే మంచిదే, నెయ్యి వేసుకుంటే ఒళ్ళు వచ్చేస్తుంది అదే అంటారు, అదేం కాదండి, ఇది మనకి గుడ్ ఫ్యాట్ నెయ్యి వచ్చేసరికి. సో అందులో మనం జీలకర్ర జీలకర్ర కంపల్సరీగా మీరు ఏ వంట చేసుకున్నా వేసుకోవాల్సిందే, ఎందుకంటే డైజెషన్కి చాలా మంచిది కాబట్టి. సో అందులో ఆనియన్ వేసుకుని తర్వాత అది కొంచెం మగ్గాక, మరీ బాగా ఉడికిపోవాల్సిన అవసరం లేదండి, మనకి ఆమ్లెట్లో ఆనియన్స్ తగులుతుంటేనే బాగుంటుంది కదా నవిలినప్పుడు. సో అందుకని అందులో ఆనియన్ అండ్ అలాగే పాలకూర వేసుకొని బాగా మగ్గనిస్తున్నాను. అండ్ రెండు ఎగ్గులు తీసుకున్నానండి. పసుపు, ఉప్పు, కారం మన టేస్ట్ తగ్గట్టు వేసుకొని ఎక్కువసేపు బీట్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కువసేపు బీట్ చేసుకుంటేనే ఆమ్లెట్ అన్నది ఫ్లఫీగా వస్తుంది. సో పాలకూర గురించి మనం ఎగ్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. పాలకూరలో విటమిన్ ఏ ఉంటుంది అండ్ మనకి కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మనకి ఐకి అంటే కంటి చూపుకి కానీ అండ్ మన బోన్ హెల్త్ కానీ చాలా మంచిదండి. పిల్లలకి రెగ్యులర్గా పెడతా ఉండాలి, లేడీస్ అన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా తీసుకోవాలండి, మన బోన్స్కి మంచిది కాబట్టి. అండ్ ఎగ్స్ గురించి కూడా చెప్పాల్సిన పని లేదు. ప్రోటీన్స్ మనం రెగ్యులర్గా ఎగ్స్ తీసుకోవాలి. వీక్లో కంపల్సరీగా త్రీ టైమ్స్ అన్న ఆకుకూరలు తీసుకోవాలండి మన హెల్త్కి సంబంధించి. సో ఇక్కడ పాలకూర అది మగ్గిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ని వేసేసుకొని పైన ఇలాగా గ్లాస్ లిడ్తో క్లోజ్ చేస్తాం అనుకోండి, మనకి కుక్ అవుతుంది కదా. సో సెకండ్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని అలాగే కుక్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఏంటంటే మనం బ్రేక్ఫాస్ట్ కానీ, ఈవినింగ్ స్నాక్ కానీ, డిన్నర్ కానీ, లంచ్లో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి ఈ weightloss recipes ఎలా ఉన్నాయో చెప్పేయండి. Thank you so much for watching. Bye.